నమస్తే వెల్కమ్ టు వై న్యూస్ నేను అనకాపల్లి జిల్లా నర్సీపట్నంకు అనుమతులు లేని ఉత్తుత్తి మెడికల్ కాలేజీ తీసుకొచ్చారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అన్నారు నర్సీపట్నంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విజయ్ మాట్లాడుతూ నర్సీపట్నం అభివృద్ధి గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుతోనే సాధ్యమని అయ్యన్న అంటే అభివృద్ధి అంటే అయ్యన్న అని అన్నారు వైసీపీ నాయకులు మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నంకు తీసుకొచ్చారని చెబుతుండటం పేర్కొన్నారు అనకాపల్లిలో మెడికల్ కాలేజీ శంకుస్థాపన రెండు పేల ఇరవై ఒకటి మే ముప్పై ఒకటిన అవంతి శ్రీనివాసరావు అమర్నాథ్ అనకాపల్లి ఎంపీ సమక్షంలో జరిగిందని అప్పటి ఎమ్మెల్యే గణేష్ కూడా అక్కడే ఉన్నారని గుర్తు చేశారు దీనికి సంబంధించిన వీడియోను కూడా సమావేశంలో చూపించారు అయినా కూడా నర్సీపట్నంలో సుమారు ఇరవై లక్షల రూపాయలు మున్సిపాలిటీ నిధులు ఖర్చు చేసి మరోసారి ఉత్తుత్తి మెడికల్ కాలేజ్ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారని తెలిపారు నర్సీపట్నంలో కొన్ని పరిణామాలు చూస్తుంటే కన్ఫ్యూజ్ చేసే తీసుకెళ్తున్నారు ఎందుకు నేను అంటున్నానంటే ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అయితే జగన్ రెజీమ్ ఉందో ఆ గవర్నమెంట్ ఉందో ఆ టైంలోని ఎన్నో తప్పుదాలు చేశారు నర్సీపట్నాన్ని గాంజే కింద తయారు చేసి వైసీపీ నాయకులే కొంతమంది కార్యకర్తలు గాంజే విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి వరంగల్లో లారీలు దొరికిపోవడం కానీ లేకపోతే ఎన్నో విషయాల్లోని వాళ్ళు డైరెక్ట్గా దొరికిపోయారు నర్సీపట్నం అభివృద్ధి విషయం చూస్తే అన్నీ కూడా కళ్ళబుళ్ళు కబుర్లు చెప్పడం మేఘాల్లో మేడలు కట్టడం ఇవన్నీ చేశారు తప్ప అబద్ధాలు చెప్పి నర్సీపట్నం ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఒక డాక్టర్ మాస్క్ ఇవ్వక చనిపోయిన వైనాన్ని కూడా ఇంటర్నేషనల్ మీడియా వరకు వెళ్ళిపోయింది ఎవరన్నా ఆ సమయంలో నర్సీపట్నం గురించి మాట్లాడుతున్నప్పుడు అక్కడ డాక్టర్ సుధాకర్ గారు చనిపోయారట కదా లేదా అక్కడ గాంజీ అమ్ముతారట కదా ఇలా ఈ విషయమైన బ్రాండ్ని ఒక వర్స్ట్ బ్రాండ్ని తయారు చేసి ఐదు సంవత్సరాలు నాశనం చేస్తారు ఎందుకు దానికి కారణం ఏంటంటే ఒక సరి అయిన నాయకత్వం లేక ఎందుకు ఆ నాయకత్వం లేదని నేను అంటానంటే ఒక సీఎం దగ్గరికి వెళ్ళి సత్తా ఉండి దమ్ముండి బల్ల నాకు ఇది కావాలి అని అడిగే సత్తా ఒకటి ఉండాలి రెండోది ఏ డిపార్ట్మెంట్స్ నుంచి నిధులు తేవచ్చు ఇవన్నీ కూడా ఆలోచించే వైనం కానీ ఆ విధానం కానీ తెలిసి ఉండాలి అయ్యన్న పాత్రు గారు ఏంటంటే తెలియకపోతే తెలుసుకొని గ్రౌండ్ గ్రౌండ్ తుండి నర్సీపట్నాన్ని ఇప్పటిదాకా అభివృద్ధి చేసే ఆయన గురించి మనం చెప్పవలసిన లేదు అయ్యన్న అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే అయ్యన్న అని చెప్పి తీసుకెళ్తుంటారు నేను ఎందుకు ఈ మాటలన్నీ అంటున్నానంటే మొన్న వైసీపీ నాయకులు అమర్నాథ్ గారు కానీ లేకపోతే ఇక్కడ పోటీ చేసిన గణేష్ గారు కానీ లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి కార్పాలంలో ఇది మెడికల్ కాలేజీ జగన్ గారు కట్టించాలని అనుకున్నారు దీన్ని ఏదో చేసేస్తున్నారు అని చెప్పి అక్కడ అంతా తిరిగి ఒక షోని ప్రదర్శించారు నేను క్లియర్గా ఇవన్నీ చూస్తూ మాకు నవ్వొచ్చే వైన ఏంటంటే జనాలకు కూడా నేను క్లియర్గా చెప్పదలుచుకునేది కన్ఫ్యూజన్ జరుగుతుంది ఈ కన్ఫ్యూజన్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో అనకాపల్లి టౌన్కి మెడికల్ కాలేజ్ వచ్చిందని చెప్పి అక్కడ ప్రకటించడం జరిగింది అనకాపల్లి టౌన్కి అని చెప్పారు అంటే అనకాపల్లి అని వీళ్ళు అంటారు కానీ అనకాపల్లి టౌన్కి జరిగింది దానికి క్లియర్ ప్రూఫ్ ఉంది ఆ ప్రూఫ్ ఏంటంటే ఆ రోజు జగన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినంతనే ఇనాగరేషన్ అమర్ గారు తర్వాత అవంతి శ్రీనివాస్ గారు తర్వాత మన ఉత్తం సిటీ సింగ సౌత్ జోదివేరి సింగ సౌత్ సిక్ ఉ జిల్లా అనగపల్లి ఆరే ఆర్ఎస్ లో 500 కోట్లు రూపాణితో నింపించనునా వైద్య కళాశాల సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రుల సంకుస్థాపన కార్యక్రమంలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి సిటీ శ్రీనివాసరావు పాల్గొన్నారు అనంతరం ముత్తంశెట్టి శ్రీనివాసరావు జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఒకేసారి ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం దేశ చరిత్రలోనే సరిపోతాను తెలిపారు వర్చువల్ విధానంలో శంకుస్థాపన జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు లైవ్ విధానంలో ప్రారంభించిన కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి స్థానిక శాసన సభ్యులు గులివాడ అమర్నాథ్ ఎంపీ డాక్టర్ బిశెట్టి వెంకట సత్యవతి జిల్లా కలెక్టర్ వినయ్ చంద్ తదితరులతో మాట్లాడారు సభకు ఇక్కడ స్థానిక శాసన సభ్యులు అమర్ గారు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారని చెప్పి క్లియర్గా చెప్పారు ఆ న్యూస్ మన లోకల్ న్యూస్ ఎవరిదో ఆ రోజు ఇరవై ఒకటి రోజే అదే రోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన ప్రెస్ మీట్ వినిపించుకు మార్కాపురంలోను తెలుగులోను నంద్యాలలోను ఆరూరులోను మొత్తంగా ఈ పదహారు మెడికల్ కాలేజీలు ఈ రోజు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఈ ఈరోజు శంకుస్థాపన చేసే కార్యక్రమాన్ని స్వీకారం చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా రెండు ఇరవై మూడు డిసెంబర్ నాటికి ఈ కాలేజీలన్నీ కూడా నిర్మాణాలన్నీ కూడా పూర్తి రాష్ట్ర ప్రజలకన్నీ కూడా ఇవి అందుబాటులోకి వస్తాయని ఈ సందర్భంగా గర్వంగా కొంచెం ఉన్నా ఈ ప్రెస్ మీట్ లో మీరు చూస్తే పైన డేట్ ఉంది క్లియర్ గా ముప్పై కొంచెం ముందుకెళ్ళు నువ్వు ఆపరేషన్ తీసుకో మనకు ఇప్పుడు వెనక్కి దాంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే ముప్పై ఒకటి మే ఇరవై ఒకటి ఉంది దాంట్లో ఏమని వేల ఇరవై మూడుకి అది పెట్టు వెనకెళ్ళు అది వెనక్కి మూడు డిసెంబర్ ఈ బయట పైన చూస్తే నర్సీపట్నం మేము యాడ్ చేసాం కానీ మీరు ఇక్కడ నేను క్లియర్ గా చెప్తుంది ఏంటంటే నర్సీపట్నం ప్రజానికానికి ముప్పై ఒక్కటి మే రెండు వేల ఇరవై ఒకటి రోజు ఇనాగ్రేషన్ చేసింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టి ఇనాగ్రేట్ చేశారు ఆ ప్రెస్ మీట్ లోని నర్సీపట్నం పేరు ఎత్తలేదు ఆయన అనకాపల్లి పేరు ఎత్తారు అనకాపల్లి నియోజ నియోజకవర్గం పోయిన అనకాపల్లి జిల్లా నిన్న ఎవరు అడుగుతుంటే వాడు అనకాపల్లి జిల్లా అండి అన్న అనకాపల్లి జిల్లా కాదు అనకాపల్లి టౌన్ అనకాపల్లి నియోజకవర్గంలో మెడికల్ కాలేజ్ పెడతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆ రోజు ముప్పై ఒకటి మే ఇరవై ఇరవై ఒకటి రోజు అనౌన్స్ చేసి దాన్ని అమర్ గారి చేత మనకి అనకాపల్లిలో ఓపెన్ చేయించి స్థానిక శాసనసభ్యులే లీడ్ చేస్తారు ఈ సభనని చెప్పి క్లియర్ గా ఆయన ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది అయితే ఆ ఆ మూమెంట్ లో అక్కడ గణేష్ గారు కూడా ఉన్నారు మరి ఆయన లేకపోయిన ఉంటే ఆయన తెలియపోవచ్చు కానీ ఆయన కూడా ఉన్నారు అక్కడ మీరు చూసారు ఇప్పుడు అక్కడ ఎంపీ అప్పుడు సత్యవతి గారు సార్ సార్ మా అనకాపల్లి నియోజకవర్గానికి ఈ మెడికల్ కాలేజ్ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి ఆయన చెప్పారు అక్కడ పోస్ట్ వేసి గ్రాఫిక్స్లోని అమర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏమని ఇగో ఈ మెడికల్ కాలేజీలో ఉందో లే ఉందని చెప్పేసి అన్ని చెప్పారు ఇవన్నీ చూసిన తర్వాత నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆ సమయంలో ఏం జరిగిందో నర్సీపట్నం ప్రజానికానికి తెలియాలి ఏంటంటే నర్సీపట్నం నియోజకవర్గంలో జరిగింది నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ అవ్వలేదని చెప్పి నర్సీపట్నం ప్రజానికం మొత్తం కూడా చాలా బాధలు ఉన్నారు ఆ టైంలో అనకాపల్లి హెడ్ క్వార్టర్స్ అయ్యింది నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ అయి ఉంటే బాగుందేమో మా జీవన స్థితులు కూడా మారుతాయి కదా ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ వస్తే బాగుండేమో ఇదని చెప్పి నర్సీపట్నం ప్రజానికం అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే భయం అది అలాంటి సమయంలో చాలా మంది అనుకునేది ఏంటంటే గారు ఎమ్మెల్యే ఉండి అయ్యన్నప్పటి గారు కానీ తెలుగుదేశం ప్రభుత్వం ఉంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ ఎందుకంటే ఆర్డీఓ బంగ్లాన్ని అలాగే ఉంచాడు తర్వాత అన్ని స్థలాలు కూడా అలాగే ఉంచాడు మన హెడ్ క్వార్టర్స్ కోసమే కదా సరైన నాయకత్వం మనం పెట్టుకోపోవడం వల్ల జరిగింది అనేసరికి ఇది ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి దారుణమైన విషయం కన్ఫ్యూజన్ అయిన విషయం ఏంటంటే ఆ టైంలో అపోజిషన్ వాళ్ళు మనం మాట్లాడుతుంటే ఉంటే ఈయన ఏమో ర్యాలీ చేశాడు రోడ్డు మీద ఏమన్నా ర్యాలీ చేశారంటే నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ కావాలి కావాలని ఎవరు ఇవ్వాలి నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి ఎవరు తేవాలి నర్సీపట్నం హెడ్ క్వార్టర్స్ గణేష్ గారు తేవాలి కానీ ఆ టైంలో ర్యాలీ చేసింది ఎవరు గణేష్ గారు చేసి జగన్ జనాలకి ఏంటంటే నేను డిమాండ్ చేస్తున్నాను నేను పోరాడుతున్నాను నేను తెస్తున్నాను అది అనకాపల్లికి వెళ్ళిపోయింది మీ సత్తా ఏమని అంటే నర్సీపట్నం రోడ్ల మీద చూపెట్టడం కాదు నాయకత్వం సత్తా ఏంటంటే వెళ్ళి లీడర్ దగ్గర కూర్చొని నాకు హెడ్ క్వార్టర్స్ సస్తావా అని అడిగి ఆయన మీద ఒత్తిడి పెట్టి తెప్పించుకోవాలి అలా చేయకపోగా మళ్ళీ అదే సమయంలో మెడికల్ కాలేజీ ఇరవై ఇరవై ఒకటి మే ముప్పై ఒకటి రోజు ప్రెస్ మీట్